రోజు వాళ్ళే వచ్చి సార్ అక్కడ అవి నిర్మూలించితే ఈ రకంగా మేము చేసుకుంటామని చెప్పి వాళ్ళే ముందుకు వస్తున్నారు. సో అటువంటి పరిస్థితి ఆకివీడుకు కూడా మరి త్వరలో వస్తుందన్న ఆశాభావం ఉంది. ముందు హాస్పిటల్ కూడా ప్రసాద్ గారు ఒక పది పన్నెండు లక్షలు మీ అందరి దగ్గర, అంటే ప్రజలందరి దగ్గర కూడా దాతల దగ్గర మొబిలైజ్ చేసి ఒక పెద్ద షెడ్ అందరూ కూర్చుంటానికి, ముందు నీళ్లు బిల్డింగ్లోకి వెళ్లకుండా ఉండటానికి కంప్లీట్ చేసాం. మళ్ళీ ఏ వర్షాలు వచ్చినా పూర్ నీళ్లు రాకుండా పక్క డ్రైనేజ్ అక్కడ ఉన్న కాలువలో డ్రైన్ దగ్గరికి కలపడానికి అన్ని ప్రయత్నాలు జరుగుతున్నాయి. అలాగే ఆ మున్సిపల్ డంపింగ్ యార్డ్ హాస్పిటల్ పక్కనే చాలా దారుణంగా ఉంది. అక్కడ డంప్ చేయడం అయితే ఆపేసాం. వర్షాలు వచ్చినాయి, అది క్లియర్ చేయాలంటే ఇప్పుడు ఎండలు వచ్చినాయి కాబట్టి ఒక పది పదిహేను రోజుల్లో అక్కడున్న మున్సిపాలిటీ చెత్త అంతా కూడా తీసి ఒక మంచి వాతావరణంలో ఆ సిహెచ్సి రన్ అయ్యేలాగా కూడా త్వరలో చేస్తాం. సాధ్యమైనంత తొందరగా నేనైతే వదలకుండా పనులు చేస్తా, కానీ దానికి మీ సహకారం కావాలి. ఈ రికమెండేషన్లు ఆ రికమెండేషన్లు పాపం అండి ఎప్పటి నుంచో ఉంటున్నాయండి, అలాంటివి వద్దు. పాపాలకి మనం ఆల్టర్నేటివ్ సైట్ ఇచ్చి వాళ్ళు ఇబ్బంది పడకుండానే చేద్దాం. ఒకళ్ళ ఇబ్బంది కోసం ఊరంతా ఇబ్బంది పడతాం అనేది కరెక్ట్ కాదు. ఆ వ్యక్తికి ఇబ్బంది లేకుండా చేద్దాం, ఊరంతా సంతోషించేలాగా చేద్దాం అనేది నా ప్రయత్నం. దీనికి మీ అందరి సంపూర్ణ సహకారం ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా.